Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా కాకినాడ కళా వెంకట్రావు భవన్లో కాంగ్రెస్ హడావుడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్ డాక్టర్ పాండురంగారావు గారి డిసిసి ప్రెసిడెంట్ పదవి విరమణ చేయగా మాదేపల్లి చిట్టిబాబు డిసిసి ప్రెసిడెంట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మల్లిపూడి పల్లంరాజు సిడబ్ల్యూసి అధ్యక్షులు మస్తాన్ వలీ, మాజీ ఎమ్మెల్యే గుంటూరు మల్లి రాంబాబు, ఏపీ కార్యదర్శి Matta Venkata Sivaprasad, A P C C vice president I N T U C Moyyi Suryaprakashrao, president Raju Martin Luther, రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి, ఇంకా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ సోదరీమణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విశేషంగా కృషి చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి కొన్ని విషయాలు ఈరోజు గ్రామ స్థాయిలో మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసుకోవాలి, అదేవిధంగా మండల కాంగ్రెస్ కమిటీలు బలోపేతం అవ్వాలి, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ, ఇలా అనేకమైన పదవులు అందరూ కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి చాలా వరకు కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలు ఎక్కడో అక్కడ ఉండిపోతున్నారు. ఏదో కొన్ని రిఫరెన్స్ కొంత సపోర్ట్తో చాలామంది పనిచేయని కూడా ఇవాళ రాష్ట్ర స్థాయి పదవులకి, అదేవిధంగా జిల్లా స్థాయి పదవులు కూడా వస్తున్నాం. నిజంగా గ్రామాల్లో కష్టపడి పనిచేసి కార్యకర్తలను గుర్తించాల బాధ్యత ఇక్కడ ఉన్న అధిష్టానం, అదేవిధంగా నాయకుల పైన ఉందని చెప్పుకుంటూ మరి రేపు మేడం గారు శర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే గత నాలుగైదు నెలలుగా అనేకమైన కార్యక్రమాలు విజయవంతంగా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అందులో ఇందాక చెప్పినట్లు స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, అదేవిధంగా అనేకమైన ధర్నాలు మేడం గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలను కూడా వారు విమర్శించిన తీరు చూస్తున్నట్లయితే మరి దేశవ్యాప్తంగా కూడా పెద్ద చర్చ జరుగుతుంది. మరి శర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మరింత బలోపేతమయ్యే దిశగా మనందరం కృషి చేయాలని చెప్పుకుంటూ మరి కాకినాడ పార్లమెంట్లో ఏ కార్యక్రమం పెట్టినప్పుడు కూడా మీరు ఎప్పుడు పిలిచినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పుకుంటూ మొన్న పెద్దాపురంలో వరద బాధిత ప్రాంతాలకి శర్మిలారెడ్డి గారు రావడం.
డాక్టర్ బాబాసాహెబ్.
అదేవిధంగా గిడుగు రుద్రరాజు గారు, షర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో పనిచేసేటటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలు మాజీ కేంద్ర మంత్రి వర్యులు శ్రీ మల్లిపూడి పల్లంగా పల్లంరాజు గారికి నేను రుణపడి ఉంటాను. ఎందుకనంటే విధంగా కాదు, కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని నీతిగా, నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా పార్టీ సిద్ధాంతాల మేరకు పనిచేసినప్పుడు పార్టీ అనేకమైనటువంటి ఉన్నత శిఖరాలు అధిరోహించేటటువంటి అవకాశం ఒక్క కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యం. నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను.
ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ జాతీయ యువజన కాంగ్రెస్ లో పనిచేసినటువంటి మా అన్నగారు మస్తాన్ వలీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్లి నాకు ఆమోదమని పనిచేస్తున్నటువంటి తీరే నిజమైనటువంటి నిఖర్చైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు యొక్క లక్షణం ఆ విధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.
గారు నిరంతరం కూడా ఆమెకు చేదోడు వరకు నడుస్తున్నారు కాబట్టి రాబోయే కాలంలో ఇంకా మన పార్టీ ఉధృతం చేయాలి. నూతన కమిటీలో జిల్లా అధ్యక్షులుగా వాసుదేవ్ గారిని, అలాగే చెక్క లోకరాజు గారిని కూడా వేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మట్ట ప్రసాద్ గారు, అలాగే రాంబాబు గారు, నక్క.
ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవాన్ని తీసుకుంటుంది. దానికి ప్రధాన కారణం నిన్నటి వరకు ఈ యొక్క ఆఫీసు వెలవెలబోతూ ఉండేది. ఈవేళ చాలా హంగులతో మంచి మంచి ఫోటోలతో ఈవేళ ఆఫీస్ కలకలు మార్చారు అంటే, రూపు మారిందంటే ఖచ్చితంగా దీని సిగ్నల్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తొందరలోనే ఈ రాష్ట్రంలోని దేశంలోనూ కూడా స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందన్నది ఒకటి ప్రధానమైన అంశం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రెండు సార్లు నేను పోటీ చేశానంటే నాకు పెట్టిన భిక్ష వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మీకు పెద్దలందరూ అని సభాముఖంగా మనవి చేస్తున్నాను. అదే కాకుండా పిసిసి జనరల్ సెక్రటరీగా కూడా నేను పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తే పెద్దలు అందరూ కూడా పార్టీ అంటే పెద్దలు, పెద్దలు అంటే పార్టీ, కార్యకర్తలు అంటే కాంగ్రెస్ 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 పార్టీ కార్యకర్తలు అంటే పార్టీ, పార్టీ అంటే కార్యకర్తలు. ఎక్కడో ఉండరు. మనం కష్టపడి పార్టీకి నీతిగా నిజాయితీగా మనం కష్టపడి పనిచేసినప్పుడు మనకు ఖచ్చితంగా అవకాశాలు కల్పిస్తారు. ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అవకాశాలు కల్పిస్తారు, ఎంపీలుగా పోటీ చేసే అవకాశాలు కల్పిస్తారు, స్థానిక సంస్థల్లో పోటీ చేసే అవకాశం కల్పిస్తారు. అందరం కూడా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయవలసిన బాధ్యత S C, S T, B C, minority minority వాళ్ళందరికీ, కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్కరి మనందరికీ కూడా ఖచ్చితంగా బాధ్యత ఉందని సభాముఖంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలైంది. దోపిడీలు, దొంగతనాలు, మత కలహాలు.
అవసరం ఉంది. అదేదో ఒక సినిమాలో.
కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. సమాజాన్ని ఏ విధంగా విడదీస్తున్నారు, దేశ సంపద నలుమూలలకి చేరటం లేదు అని చెప్పడానికే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేశారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు మన ఎకానమీని ఓపెన్ చేసినప్పుడు దాని తర్వాత ప్రభుత్వాలు కూడా, వాజ్పేయి గారి ప్రభుత్వం అన్నా లేకపోతే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం అన్నా కూడా ఏ ఉద్దేశంతో అయితే లిబరలైజేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసామో ఉద్దేశం ఏమిటంటే మన దేశ సంపద పెంచాలి, దేశ సంపద మనందరికీ కూడా చెందాలి, సమానంగా రావాలి అనే ఉద్దేశంతోనే ఆనాడు లిబరలైజేషన్ ప్రాసెస్ చెప్పి ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్ అన్నారు. అంటే దేశ సంపదని ట్యాక్సెస్ ద్వారా ప్రగతి ద్వారా సాధించింది సామాన్య మానవుడికి అందేలాగా ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో ఆనాడు ప్రాసెస్ మొదలుపెట్టారు. కొంతవరకు వాజ్పేయి గారి ప్రభుత్వం కూడా అది పాటించింది. మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలోని, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలోని కూడా ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళాం. రైట్స్ బేస్ చేసాం, హక్కులు చేసాం. ప్రజలందరికీ కూడా ఉపాధి హామీ పథకం ద్వారా ఒక హక్కు ఇచ్చాం. అంటే మీకు సంవత్సరానికి కనీసం నూట యాభై రోజులు ఉపాధి ఉండేలాగా చేయడం చేసాం, హక్కు చేసాం. అలాగే ఆకలి లేకుండా రైట్ టు ఫుడ్ యాక్ట్ తీసుకొచ్చాం. అలాగే ప్రభుత్వం నిధులను ఏ విధంగా ఖర్చు పెడుతుంది అని చెప్పడానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చాం. అంటే ప్రభుత్వం ఏ విధంగా ఖర్చు పెడుతున్నా కూడా ట్రాన్స్పరెంట్గా అందరికీ తెలిసేలాగా ఒక ప్రశ్న వేస్తే దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ఎవరికి అందింది అని చెప్పడానికి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకొచ్చాం. అలాగే మనకి పిల్లలు ఉన్నారు, మన పిల్లల భవిష్యత్తు గురించి ఇక్కడ ఉన్న
గాంధీ రాష్ట్ర నాయకులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
పూనకాల దగ్గర ఎగిరినట్టుగా ఎగిరితే కుదిరేది కాదు పవన్ కళ్యాణ్. తెలుసుకో, సనాతన ధర్మం ఏం చెప్తా ఉందో, ఇస్లాం ధర్మం ఏం చెప్తా ఉందో, హిందూ ధర్మం ఏం చెప్తా ఉందో, క్రైస్తవ ధర్మం ఏందో తెలుసుకుని మాట్లాడు. మూడు నెలలకు ఒకసారి క్రైస్తవులతో పాటు వెళ్ళి క్రైస్తవ ధర్మం ఏంటి, నేను బౌద్ధ ధర్మం ఏంటి, నేను అక్కడి నుంచి ఉన్నానని చెప్పి కేవలం రాజకీయం కోసం నువ్వు వెళ్ళి రాహుల్ గాంధీ గారిని మాట్లాడటం వల్ల నీ యొక్క క్రెడిబిలిటీ పోయింది తప్ప రా చిరంజీవి తయారు చేసిన ఈ బొమ్మ యొక్క క్రెడిబిలిటీ పోయింది తప్ప పెరిగింది లేదు. దయచేసి చంద్రబాబు నాయుడు చేతిలో పాచిక కాకుండా ప్రయత్నం చేయి. నీ కూడా కాంగ్రెస్ కుటుంబం ఇవాళ నడుం బిగించింది. అటు రాహుల్ గాంధీ గారు, ఇటు షర్మిలారెడ్డి గారు ఈ రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ జెండా ఎగరేస్తారు. ఇది రాసుకోండి. ఎందుకంటే క్రెడిబిలిటీ పోయింది, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న విశ్వాసం పోయింది, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద ప్రజలకు విశ్వాసం పోయింది. ఇవాళ ప్రజల యొక్క విశ్వాసం ఒకవైపు రాహుల్ గాంధీ గారి మీద, ఒకవైపు షర్మిల గారి మీద, ఒకవైపు కాంగ్రెస్ రావాలి అనేటటువంటి బలమైన ఆలోచన విధానం ఇవాళ ప్రజల మధ్యన ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ రాష్ట్ర పాలకుల యొక్క దుర్మార్గ విధానాలు ఏమిటో ఒక్కసారి ఆలోచన చేయని చెప్పి కోరుకుంటూ మరొకసారి.
శ్రీమతి షర్మిల గారు ఆమె ఈ యొక్క రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయిన తర్వాత వారు వేరి కోరి ఎవరు సమర్థవంతులని ఆలోచించి అటు నగర అధ్యక్షులుగా కానీ అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా కానీ ఈ రాష్ట్రమంతా నియమించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మిత్రులు సత్యానంద్ గారు, అదేవిధంగా నగర అధ్యక్షులు చెక్కా నూకరాజు గారు ఈ యొక్క కార్యక్రమం ప్రమాణ స్వీకారం ఈరోజు జరగబోతుంది. నేను గతంలో ఈ యొక్క కాకినాడ జిల్లాకి తూర్పుగోదావరి జిల్లా కలిసినప్పటి నుంచి, విడదీకి ముందున్నప్పటి నుంచి సుమారు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. ఆనాడు నా యొక్క స్థితి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా తీసుకునే స్థితి కాదు. అంటే నేను కేవలం ఒక నియోజకవర్గ నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి మన వెన్నుతట్టి అప్పుడున్నటువంటి నాయకులు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పల్లంరాజు గారు, డాక్టర్ గారు చేయండి మేము ఉంటామని చెప్పారు. అదేవిధంగా వారి యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క జిల్లా నాయకత్వం నాకు లభించడం జరిగింది. నేను జిల్లా నాయకుడిగా సమర్థవంతంగా నేను చేయలేదనున్నా నాకున్న కార్యకర్తలు, నాయకులు.